ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళు ఇది వాలంటీర్లు లేడీస్ అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు పవ లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా రే రామోజరావు అరే రామోజరావు ఎందుకు అంటున్నానంటే ఆమె మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజు క్లాస్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపార్తి దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేశావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటారు లక్ష్మీపార్తి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కుర్రాన్ని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కులని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకోడు ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ పదవులు ఇల్లే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హా అంటాడు ఏమన్నా దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతూ చాలా చూపించు ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమోతావు ఆడదంటే ఎంత రెక్లెస్గా ఉంటాడు ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అనుకో వైసీపీలో చూపించండి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ విధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోజీరావు పేపర్ నమ్మవద్దు వాడెవడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైమి నమ్మవద్దు కేవలం వాడు ఏడు జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏమైనా చేద్దాం మనం అతను పైకి అయినా పంపిద్దాం ఎడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే గోల అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన్ గారిని సైకో అంటారు జగన్ గారిని అరేయ్ జగన్ గారిని అరేయ్ ఎవరు ఈ దిగ్రెడ్ నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి